హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టొయోటా ఇన్నోవా రెండు వేల తొమ్మిది మోడలు వి వర్షను. ఇది వచ్చేసి మీకు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, వచ్చేసి మీకు స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, మన స్క్రీన్ ఉన్నది. దీనికి వచ్చేసి బంపర్ ఇక చిన్నగా మామూలుగా ఏంటంటే ఇక్కడ కలర్ అంతా ఎలిసిపోయిందండి. ఇది వచ్చేసి ఇంకొకటి వచ్చేసి చిన్నగా మైనస్ ఉన్నది, అది కూడా చూపిస్తా. వెహికల్ వచ్చేసి మీకు అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. తెలంగాణ వెహికల్ ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. కేవలము ఇది వచ్చేసి దీని రేట్ వచ్చేసి ఒకసారి మీకు చెప్తా. ఇది వచ్చేసి మీకు ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి, చూసుకోవచ్చు. ఇది మీకు వచ్చేసి ఇది రైట్ సైడ్ టైర్ కూడా చూసుకోవచ్చు, సిల్ టైరే చూసుకోవచ్చు, సిల్ టైరే, అలాయ్ వీలు చూసుకోవచ్చు. ఇది కూడా సిల్ టైరే. Two point five V version, back wiper. ఒక డీజిల్ క్యాప్ మూత మాత్రం లేదు, చూసుకోవచ్చు. ఇది క్యాప్ వేసుకోవాలి. ఇది కూడా చూసుకోవచ్చు, సిల్ టైరే. ఈ లెఫ్ట్ సైడ్ ఎయిర్ బ్యాగు, సీట్లు కూడా చూసుకోవచ్చు, పవర్ విండో చూసుకోవచ్చు, రూప్ కూడా చూసుకోవచ్చు. రూప్లో కూడా ఏసీ వస్తుంది మీకు ఈ వర్షన్ కాబట్టి. ఇది థర్డ్ రోల్ సీటు చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. వెనకాల బంపరు, ముందు బంపరు. ఇది రైట్ సైడ్ డోరు.
పవర్ విండోస్ మీకు వచ్చేసి ఇది డ్రైవర్ ఎయిర్ బ్యాగు, ఇది వచ్చేసి audio control, auto climate A C చూసుకోవచ్చు. మీకు వచ్చేసి ఇది రీడింగ్ వచ్చేసి మీకు ఒక లక్ష డెబ్బై నాలుగు వేలు తిరిగింది చూసుకోవచ్చు. ఏసీ కూడా చూసుకోవచ్చు, స్క్రీన్ కూడా చూసుకోవచ్చు. వచ్చేసి ఒక లక్ష డెబ్బై నాలుగు వేలు తిరిగిందండి. Five speed manual gear. మీకు సీటు హైట్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుందండి, కిందికి మీదికి height adjustment. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల తొమ్మిది మోడలు. ఇది వచ్చేసి మీకు అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ అండి. మీకు వచ్చేసి మీకు దీనికి లోన్ మాత్రం రాదు సార్, లోన్ మాత్రం రాదు. ఎందుకంటే రెండు వేల తొమ్మిది మోడల్ కాబట్టి దీనికి లోన్ రాదు. ఇది వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్ కూడా నడవదు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే నడుస్తుంది. తెలంగాణ వెహికల్ కాబట్టి తెలంగాణ వాళ్ళకే నడుస్తుంది. ఇది వచ్చేసి మీకు నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. వెనక బంపరు, ముంగట బంపరు వచ్చేసి మీకు మీద చూసుకోవచ్చు. క్యారియర్ కూడా ఉన్నదండి మీద. ఆ క్యారియర్లే వచ్చే రేటు ఉంటుంది, ఆ క్యారియర్ కూడా ఉన్నది. దీనికి మీకు ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, వచ్చేసి ఆ స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, టోటల్ అన్నీ వస్తాయండి. V version top model vehicle మీకు వచ్చేసి కేవలం మూడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరు. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, ఇంట్లో కూడా కొద్దిగా తగ్గుతుందండి. ఇది వచ్చేసి మనకు మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే, ఎందుకంటే పెద్ద ఫ్యామిలీకి చాలా తక్కువ బడ్జెట్లో, ఇంత తక్కువ బడ్జెట్లో అంటే ఇంకెక్కడ దొరకదు. మూడు లక్షల యాభై వేలు చిల్లర చిల్లర అయితే మైనర్ అయితే ఉన్నాయి. నాలుగిటికి నాలుగు అయితే సిల్ టైర్లు ఉన్నాయి. ఇది మీకు ఇన్నోవా కావాలన్న వాళ్ళు మాత్రం ఇది మాత్రం మిస్ అవ్వకండి. దీని ఆర్ఆర్సీ కూడా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉన్నది, మర్చిపోయినా. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆర్ఆర్సీ కూడా ఉన్నది, రెన్యువల్ చేయించారు. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉన్నది. కేవలం మూడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తామండి. మీకు మా దగ్గర ఒక ముప్పై నుంచి నలభై కార్ల దాకా ఎప్పటికి ఉంటాయండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మీ అనుకున్న రేటుకు మేము అమ్మించి పెడతామండి. మన వరంగల్లో MANOJ CARS, మీరు గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్ అటు వరంగల్ ఎవరైనా కూడా మా దగ్గర తీసుకురండి. మీ అనుకున్న రేటుకు మేము వెహికల్ అనేది అమ్మిస్తామండి. మీరు ఒకసారి మా ఛానల్లో చూడండి, మా వీడియోస్ ఎన్ని అమ్మించినామో, ఎక్కడెక్కడికో తెలంగాణలో మొత్తం టోటల్గా ఎన్ని జిల్లాలని అన్ని జిల్లాలకు మొత్తం అమ్మించినాం. ఆంధ్రాలో కూడా ఒక ఆరేడు జిల్లాలకు అమ్మించినామండి. మీరు ఒకసారి చెక్ చేసుకొని ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తామండి, డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నామండి, వాటి కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే నెంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.